మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ మెడికల్ కాలేజీలో ఏర్పాటు చేసి పేదవారికి వైద్యం అందించడమే కాకుండా పేద విద్యార్థులను డాక్టర్లుగా తీర్చిదిద్దాలని ఆశించి వైద్య కళాశాల ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం కార్పొరేట్ పెద్దల కోసం పీపీపీ విధానంలో నిర్మిస్తామని చెప్పడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడమే అని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగలిపురం గ్రామంలో ఆదివారం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల సూపర్ హిట్ అని కూటమి నాయకులు అంటున్నారు అని, వాస్తవానికి సూపర్ సిక్స్ పథకాల అమలు పూర్తి స్థాయిలో అమలు కాలేదని, అట్టే ఫ్లాప్ అని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు గండి రవికుమార్, బోకం సూర్యకుమారి, రామనాయుడు, పాలిశెట్టి సురేష్ రాజ్, కర్రిబాబు, కోటన రాము, ఎడ్ల నాయుడు, సిరివరపు వాసు, ఐడి బాబు, బోడేపల్లి హేమంత్, మోనగంగు నాయుడు, బండారు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని.
జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన ఎంతసేపు ఐదు సంవత్సరాలు మీకు బటన్ నొప్పి మీ ఆధారం డబ్బులు ఇవ్వడానికి సరిపోయింది. మీరు మాత్రం సొల్ల రాస్తారు ఆయనకి మాత్రం. మరి ఈయన వచ్చాడా? ఈయన వచ్చినప్పుడు మీకు అమ్మఒడి అమ్మఒడి కాదు, చేయూత పథకం కింద పదిహేను వందలు ఇస్తాను నెలకి. ఏ ఇప్పుడు ఎంత రెండు సంవత్సరాలు అయిపోయింది, ఎన్ని డబ్బులు వచ్చాయమ్మా? ఏ ఒక రూపాయలు వచ్చిందా? ఏం మరి మరి నిలదీరా మీరు? మరి జగన్మోహన్ రెడ్డి పాపం ప్రతి సంవత్సరం నొక్కడమే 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 మీ అకౌంట్లో డబ్బులు. ఇదే కాదు, ఇలాగా ఆయన ఎప్పుడూ కూడా ఇప్పుడు ఇందాక ఎవరో చెప్పారు, మన వాసు చెప్పాడు ఫ్రీ బస్ సక్సెస్ అయింది. ఫ్రీ బస్ సక్సెస్ అవ్వలేదు, బస్సు ఎక్కిన సీటు కూడా జిట్లు కొట్టు లాక్కుంటారు, ఒకరు నాకు సీటు కావాలి నాకు సీటు కావాలని. ఆ పరిస్థితులు కొట్టుకున్నారు తప్పితే అది కూడా సక్సెస్ అయిన పథకం కాదు. కాబట్టి
హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ రెడీ అవుతున్నాయి. దీనికి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడానికి ఎవరు నువ్వు ఎవరిచ్చారు నీకు హక్కని ఒక మన అందరూ కూడా ఉద్యమంతో ముందుకు రావాలని మరి పిలుపునిచ్చారు. కాబట్టి మరి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక రచ్చబండ కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఈ పాంప్లెట్ చదివి, ఈ పాంప్లెట్ చదివిన తర్వాత మీ చదివి మీ సంఘం పెడితే ఈ గవర్నర్ గారికి కోటి సంతకాల సేకరణ ఇవ్వడానికి అందరూ కూడా రెడీగా ఉన్నారు.
చేపట్టినటువంటి ఆయన నాయకత్వంలో చేపట్టినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో పెద్ద ఎత్తున విజయవంతం అవుతుంది. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా దీనికి మద్దతు తెలుపుతాం. కోటి కాదు, అవసరమైతే మరొక కోటి కూడా మేము సంతకాలు పెట్టించి మేము ఈ కార్యక్రమం విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
మరి ఏదైతే మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ ఆస్తుల్ని, ప్రైవేట్ కాలేజీల్ని ప్రైవేటీకరణను అడ్డుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో అది గవర్నమెంట్ చేతిలోనే ఉండాలి, గవర్నమెంట్ చేతిలోనే ఉంటేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈవేళ ఈ మహత్తర కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం ద్వారా ఎలాగైనా పదిహేడు ప్రైవేట్ కాలేజీల్ని ప్రైవేటు పరం కాకుండా గవర్నమెంట్ ఆస్తులు కాపాడాలనే ఉద్దేశంతో మా నాయకులు చేపట్టిన కార్యక్రమానికి నిదర్శనం ఈ గ్రామంలో ఇవాళ చూశారు మీరు పత్రిక ప్రెస్ వారందరూ ఎంత ప్రజా వెల్లువ వెల్లువెత్తుతున్నారు. ఎందుకంటే మాకు సంబంధించిన అంటే పేదవాళ్ళకి సంబంధించిన ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులు దారాదత్తం చేస్తున్నాం అనేది పేద ప్రజలకు కూడా మహిళలకు కూడా అందరికీ అర్థమవుతుంది ఇవాళ గ్రామాలంటే. సో దాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని మా నాయకులు చేపట్టిన కార్యక్రమాన్ని గవర్నర్ గారికి తెలియజేయడం ద్వారా దీన్ని అడ్డుకోవాలని చెప్పి మేము ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అన్ని పార్టీలను కూడా కోరుతున్నారు మా నాయకులు. ఇది వైఎస్ఆర్ పార్టీ ముందుకు తీసుకున్నా కూడా మిగతా పార్టీలు కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తిని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే రేపు పేద ప్రజల తాలూకు అభ్యున్నతి ఏంటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి దాన్ని నిలువరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మిమ్మల్ని ఒకటే సూటిగా అడుగుతున్నాం, గూగుల్ రకరకాల కంపెనీల పేర్లు చెప్పి సబ్సిడీల రూపంలో కోట్ల వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్లు మన గూగుల్ డేటా సెంటర్కి ఇచ్చారు. ఏ ఐదు వేల కోట్లు రూపాయలు మీరు పదిహేడు మెడికల్ కాలేజీ కేటాయించలేరా? పేద ప్రజల బాగోగులు మీకు అవసరం లేదా? ఎప్పుడూ కూడా కార్పొరేట్ వ్యవస్థని, కార్పొరేట్ నాయకుల్ని, కార్పొరేట్ సంస్థలను కాపాడడానికి మీరు ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు మీరు. ఒకసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఆయనకి ఇంకోసారి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతారు అన్నది మీరందరూ ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు.